ఓం నమో వెంకటేశాయ. తిరుమల కొండపై మొదటి గడప ఆర్జిత సేవలకి ఆఫ్లైన్ లక్కీ డిప్ లో ఎక్కడ రిజిస్ట్రేషన్ చేసుకోవాలని ఈ వీడియోలో చూద్దామండి. తిరుమలలో ఆఫ్లైన్ లక్కీ డిప్ అనేది సిఆర్ఓ ఆఫీస్ దగ్గర మనం రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. నేనైతే ప్రెసెంట్ ఇప్పుడు సిఆర్ఓ అడ్మినిస్ట్రేటివ్ బిల్డింగ్ కి ఆపోజిట్ లో ఉన్నానండి. ఇక్కడికి ఎలా చేరుకోవాలి అంటే ఇదో ఇక్కడ ఉంది కదండి, ఈ రూట్ లో ఇలా రావాల్సి ఉంది. ఇక్కడ మీకు బ్లూ కలర్ బోర్డులు కనిపిస్తున్నాయి కదా, ఆ బోర్డులు దాటి కొంచెం ముందుకెళ్తే బాలాజీ బస్ స్టాండ్ వస్తుంది. బాలాజీ బస్ స్టాండ్ నుంచి ఈ రూట్ లో మీరు ఇలా ముందుకు రావాల్సి ఉంటుంది. ఇలా ముందుకు వచ్చారంటే ఇక్కడ మీకు సిఆర్ఓ అడ్మినిస్ట్రేటివ్ బిల్డింగ్ అనేది కనిపిస్తుంది. అలాగే ఇట్లా మీరు కొంచెం ఈ రూట్ లోనే ఇలాగే కనుక ముందుకు వెళ్ళారు అంటే అన్నమయ్య సర్కిల్ దాటి మీరు మళ్ళీ ముందుకెళ్ళి శ్రీవారి ఆలయం వద్దకైతే వెళ్ళవచ్చు. ప్రజెంట్ ఇప్పుడు మనమైతే సిఆర్ఓ అడ్మినిస్ట్రేటివ్ బిల్డింగ్ దగ్గర అయితే ఉన్నామండి. ఇప్పుడు ఈ అడ్మినిస్ట్రేటివ్ బిల్డింగ్ కాడ ఇక్కడ మనం లోపలికి వెళ్ళి ఆఫ్లైన్ లక్కీ డిప్ లో మొదటి గడప సేవలకి రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి ఇప్పుడు నేనైతే లోపలికి వెళ్తూ ఉన్నానండి. ఇలా ఇక్కడ అడ్మినిస్ట్రేటివ్ బిల్డింగ్ అని మీకు బోర్డు అనేది ఉంటుంది. మీరు ఈ బోర్డు గుండా ఇలా లోపలికి వెళ్ళి మొదటి గడప ఆర్జిత సేవలకైతే లక్కీ డిప్ కి రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సి ఉంది. ఇలా మీరు ఇలాగే స్ట్రైట్ గా కనుక ముందుకు వచ్చారు అంటే ఇక్కడ మీకు రైట్ సైడ్ లో కొంచెం ప్యానింగ్ చేసి చూపిస్తున్నాను చూడండి. ఏఆర్పి కౌంటర్ కి మీరు ఇక్కడికి వెళ్ళి ఆన్లైన్ అకామిడేషన్ రిసిప్ట్ అనేది ఇక్కడ స్కాన్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇది ఏఆర్పి కౌంటర్ అండి. ఇక్కడ ఆన్లైన్ లో రూమ్ బుక్ చేసుకున్న వాళ్ళందరూ ఈ కౌంటర్ దగ్గరికి వెళ్ళి మీ యొక్క రూమ్ రిసిప్ట్ ని స్కాన్ చేసుకోవాలి. అలాగే ఇక్కడ మీకు ఒక మిషన్ అనేది ఏర్పాటు చేస్తున్నారు. ఆఫ్లైన్ లో రూమ్ కి రిజిస్ట్రేషన్ చేసుకున్న వాళ్ళు మీ టైం స్లాట్ ప్రకారం మీకు రూమ్ కన్నా అలాట్ కాకపోతే అలాంటి వాళ్ళందరూ కూడా మీ యొక్క రూమ్ రిసిప్ట్ అనేది తీసుకోవచ్చు. ఇక్కడ ఈ మిషన్ దగ్గర స్కాన్ చేసుకున్నారు అంటే మీ టైం స్లాట్ దాటినా కూడా మీకు రూమ్ అలాట్ కాలేదు అనుకున్నప్పుడు మీరు ఈ మిషన్ లో స్కాన్ చేసుకుంటే మీకు ఎక్కడ రూమ్ అలాట్ అయింది అనేది ఇక్కడ మనకు చూపించడం జరుగుతుంది. అలాగే మీరు ఇక్కడ గన వచ్చారు అంటే ఇక్కడ చూడండి, మీకు ఒక బోర్డు అనేది లైవ్ స్టేటస్ కింద ఎప్పటికప్పుడు ఈ బోర్డు అనేది ఏర్పాటు చేస్తుంటారు. అంటే ఆ తిరుపతిలో ఆఫ్లైన్ లో ఇచ్చే ఎస్ఎస్టీ టోకెన్స్ కానీ, ఇంకా శ్రీవారి మెట్టు మార్గం టోకెన్స్, ఎన్ని టోకెన్స్ ఆ రోజుకు సంబంధించి కోటా ఇస్తున్నారు, ఇంకా ఎన్ని టోకెన్స్ అందుబాటులో ఉన్నాయి, ఎన్ని టోకెన్స్ అయిపోయాయి అనే దానికి సంబంధించి మనకి ఇలా ఒక ఎల్ఈడి స్క్రీన్ మీద డిస్ప్లే చేస్తుంటారు. అలాగే చూడండి, నెక్స్ట్ సర్వదర్శనం. ప్రెసెంట్ ఎటువంటి టోకెన్స్ లేకుండా స్వామివారి దర్శనార్థం వచ్చినటువంటి భక్తులు ప్రెసెంట్ సర్వదర్శనం కోసం ఎన్ని కంపార్ట్మెంట్ లో ఫుల్ అయి ఉన్నారు, ఎన్ని కంపార్ట్మెంట్ నుంచి భక్తుల్ని దర్శనం కొరకు రిలీజ్ చేశారు అనేది మనకి ఇక్కడ ఈ ఎల్ఈడి స్క్రీన్ పైన డిస్ప్లే చేయడం జరుగుతుంది. అలాగే మీరు ఈ రూట్ లో ఇలా స్ట్రైట్ గా ముందుకు వెళ్లాల్సి ఉంటుంది. ఇలా ముందుకు వెళ్తే మనకి ఇక్కడ ఇలా ఈ దారిలో మీరు ఇలాగే కనుక ముందుకు వచ్చారు అంటే మీకు ఇక్కడ ఆర్జిత సేవ ఎలక్ట్రానిక్ డిప్ అని మీకు ఇక్కడ బోర్డులు కనిపిస్తున్నాయి కదండి. ఇలా ఇక్కడ ఉన్న క్యూ లైన్ లో వెళ్ళి మీరైతే లక్కీ డిప్ ఆఫ్లైన్ లో రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. కానీ ఇక్కడ మనకి స్ట్రైట్ గా అయితే ఈ ఆఫ్లైన్ లక్కీ డిప్ కి అలో చేయరు. కానీ ఇక్కడ చూడండి, మీరు ఇలా కొంచెం మీకు ప్లానింగ్ చేసి చూపిస్తున్నాను. ఇక్కడ మీకు కనిపిస్తుంది కదండి యాత్రికుల సేవా కేంద్రం అని. ఈ కేంద్రం దాటి మీరు కొంచెం ముందుకు వెళ్ళి లెఫ్ట్ సైడ్ తిరిగారు అంటే మీకు ఇక్కడ క్యూ లైన్లు అనేది ఉంటాయి. ఆ క్యూ లైన్లు గుండా మీరు వచ్చి అక్కడ మళ్ళీ ఇక్కడ స్టెప్స్ అనేవి ఎక్కి మీరు ఆఫ్లైన్ లక్కీ డిప్ లో రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు మనం లక్కీ డిప్ కౌంటర్ లోపలికి అయితే వెళ్ళి లక్కీ డిప్ లోపల రిజిస్ట్రేషన్ చేసుకునే పర్సన్స్ ఎంతమంది ఉన్నారు అండ్ అలాగే ఏ ఏ సేవలు, సేవా దర్శనం టికెట్స్ కాస్ట్ ఎంత అనేది కౌంటర్ లోపలికి అయితే వెళ్ళి చూద్దామండి. లక్కీ డిప్ లో రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత భక్తులందరూ కూడా ఈ క్యూ లైన్ గుండా బయటికి రావడం జరుగుతుంది. ఇప్పుడైతే మనం ఆఫ్లైన్ లక్కీ డిప్ ఆర్జిత సేవా కౌంటర్స్ దగ్గరికి అయితే వెళ్తున్నాము. ఇక్కడ చూడండి, నేను ఒకసారి ఇలా వెళ్ళి మీకు ఇక్కడ క్యూ లైన్ అనేది చూపిస్తున్నాను.
సేవ టైం.
ఇలా మీకు చూపించాను కదండి ఇందాక. ఆ క్యూ లైన్ లో మీరు వచ్చిన తర్వాత ఇక్కడ ఈ క్యూ లైన్ గుండా మీరు మెట్లెక్కి లోపలికి వచ్చి కౌంటర్ ద్వారా వెళ్ళి లక్కీ డిప్ లో రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. ఓకే అండి, మనం లక్కీ డిప్ వేసేటటువంటి కౌంటర్ దగ్గరికి అయితే, అంటే ఆర్జిత సేవా కౌంటర్ దగ్గరికి లోపలికి అయితే వచ్చామండి. మామూలుగా లక్కీ డిప్ వేసే భక్తులందరూ కూడా ఇటు తిరిగి ఇక్కడ ఈ క్యూ లైన్ లో మీరు చూస్తున్నారు కదా, ఈ క్యూ లైన్ గుండా ఇక్కడ స్టెప్స్ అనేవి ఎక్కి ఇట్లా వెళ్ళి మనం ఇక్కడైతే లక్కీ డిప్ వేయాల్సి ఉంటుంది. లక్కీ డిప్ అనేది మనకి ఉదయం 11 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు లక్కీ డిప్ అనేది ఓపెన్ లో ఉంటుందండి. ఇలా వచ్చిన భక్తులందరూ కూడా ఇక్కడ క్యూ లైన్ లో నిల్చొని తర్వాత మనం ఇలా ఇక్కడ నేను స్టెప్స్ అయితే ఎక్కి వెళ్తూ ఉన్నాను. ఈ స్టెప్స్ గుండా ఎక్కి ఇక్కడ లక్కీ డిప్ అనేది వేయాల్సి ఉంటుంది. ఇలా వచ్చి ఇక్కడ భక్తులందరూ కూడా వెయిట్ చేస్తున్నారు కదండి. ఇక్కడ మనం లక్కీ డిప్ అనేది వేయాలి. మా ముందుగా అయితే మనకి ఇక్కడ చూడండి, లక్కీ డిప్ లో ఏ ఏ సేవలు ఉంటాయి ఏంటి అనేది మనకి ఇటువైపు బోర్డు అయితే పెట్టున్నారు. ఇక్కడ ఉన్న బోర్డులో మనం చూడొచ్చు, మనకి అన్ని సేవల యొక్క, అంటే లక్కీ డిప్ లో ఏ ఏ సేవలు ఉంటాయో ఆ సేవల యొక్క కాస్ట్ ఎంత, ఎంత మందిని అలో చేస్తారు, ఆ సేవలు ఎప్పుడెప్పుడు ఉంటాయనే దానికి సంబంధించి మనకైతే ఇక్కడ ఇవ్వడం జరిగిందండి. ఈ లక్కీ డిప్ లో ఉన్నటువంటి కళ్యాణోత్సవం సేవకి మాత్రం మొదటి గడప దర్శనం అనేది ఉండదు. మిగిలిన అన్ని సేవలు అంటే సుప్రభాతం, తిరుప్పావడ, తోమాల, అర్చన, మేల్చాటు వస్త్రం, పూరాభిషేకం, ఇలా ఈ సేవలన్నీ కూడా మనకి మొదటి గడప దర్శనం అయితే ఉంటాయి, ఒక కళ్యాణంకి తప్ప. మీరు ఆ రోజు ఆఫ్లైన్ లక్కీ డిప్ లో ఏ ఏ సేవలు అయితే ఉంటాయో ఆ సేవల్లో ఏదైనా ఒక సేవకి మాత్రమే లక్కీ డిప్ కి రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇక్కడ నేను కొద్దిగా ప్లానింగ్ చేసి చూపిస్తున్నాను చూడండి. ఈ రోజు ప్రెసెంట్ నేను ఈ వీడియో షూట్ చేస్తున్న రోజు అయితే 3 కౌంటర్లు అయితే లక్కీ డిప్ రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి ఓపెన్ చేసి ఉన్నారండి. ఈ 3 కౌంటర్లు మనం క్యూ లైన్ లో వచ్చిన తర్వాత ఏదో ఒక కౌంటర్ వద్ద లక్కీ డిప్ అనేది రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. ప్రెసెంట్ అయితే ఇంతమంది భక్తులు ఇక్కడ క్యూ లైన్ లో లక్కీ డిప్ రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి వెయిట్ చేస్తూ ఉన్నారు. ఇక్కడ ఈ కౌంటర్ వద్ద మనం మన యొక్క ఆధార్ కార్డ్ అనేది ఇచ్చి ఇక్కడ లక్కీ డిప్ కి రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇండియన్స్ కనైతే ఈ లక్కీ డిప్ కి రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి ఆధార్ కార్డ్ ఐడి ప్రూఫ్ కింద రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. అదే ఎన్ఆర్ఐ భక్తుల కనైతే వాళ్ళ యొక్క వ్యాలిడ్ పాస్పోర్ట్ అండ్ తీసుకోవచ్చు. ఇక్కడ వాళ్ళు ఫోటో క్యాప్చర్ చేసుకొని లక్కీ డిప్ రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. కళ్యాణోత్సవం సేవ అనేది మనకి రెండు రకాలుగా అందుబాటులో ఉంటుంది ఆఫ్లైన్ లక్కీ డిప్ లో. ఒకటి మామూలు కళ్యాణోత్సవం, ఇంకొకటి న్యూలీ మ్యారీడ్ కపుల్ కళ్యాణోత్సవం. అంటే పెళ్ళైన 7 రోజుల్లోపు మీ యొక్క పెళ్లి కార్డు, అలాగే పెళ్లి ఫోటో, ఇంకా పెళ్లి కొడుకు పెళ్లి కూతురు యొక్క ఆధార్ కార్డు అనేవి తీసుకోవచ్చు. ఇక్కడ న్యూలీ మ్యారీడ్ కపుల్ కింద కళ్యాణోత్సవం సేవకి రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. ఇవి వచ్చి 15 నుంచి 20 టికెట్స్ వరకు అందుబాటులో ఉంటాయి. మామూలు కళ్యాణోత్సవం అయితే 80 టికెట్స్ అందుబాటులో ఉంటాయి. ఇలా మన ఆధార్ కార్డ్ అనేది ప్రొవైడ్ చేసిన తర్వాత, అంటే మన ఆధార్ నెంబర్ ని వాళ్ళు ఎంటర్ చేసుకున్న తర్వాత మన యొక్క మొబైల్ నెంబర్ అనేది అడుగుతారు. మొబైల్ నెంబర్ ని మనం ఇచ్చాక వాళ్ళు అంతా డీటెయిల్స్ ఎంటర్ చేసుకొని మన ఫోటో అనేది క్యాప్చర్ చేసుకొని మనకు ఒక రిసిప్ట్ అనేది ఇస్తారు. మనకి ఇచ్చినటువంటి రిసిప్ట్ లో ఇలా నెంబర్ అనేది ఉంటుంది. ఇక్కడ చూడండి, ఎన్రోల్మెంట్ నెంబర్ అనేది ఇక్కడ మెన్షన్ చేసి ఉన్నారు. సో ఈ ఎన్రోల్మెంట్ నెంబర్ మనం సెలెక్ట్ అయ్యామా లేదా అనేది సిఆర్ ఆఫీస్ కి బయట సైడ్ మనకు ఒక ఎల్ఈడి స్క్రీన్ ఉంది. ఆ ఎల్ఈడి స్క్రీన్ పైన సెలెక్ట్ అయిన వాళ్ళ యొక్క నెంబర్స్ అన్ని కూడా డిస్ప్లే చేస్తారు. అండ్ అలాగే మీరు లక్కీ డిప్ రిజిస్ట్రేషన్ చేసుకునేటప్పుడు ఒక మొబైల్ నెంబర్ అనేది ఇచ్చుంటారు కదండి, ఆ మొబైల్ నెంబర్ కి మీరు సెలెక్ట్ అయ్యారా లేదా అనేది మెసేజ్ కూడా అది సాయంత్రం 5:30 తర్వాత 6 గంటల మధ్యలో మెసేజ్ అయితే రావడం జరుగుతుంది. సో తిరుమల స్వామివారి దర్శనార్థం వచ్చిన భక్తులందరూ కూడా ఇక్కడ మొదటి గడప సేవకి ఆఫ్లైన్ లక్కీ డిప్ లో రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు.
ఇలా ఉదయం 11 గంటల నుంచి సాయంత్రం 5 గంటల లోపు ఎంత మంది శ్రీవారి భక్తులైతే ఆఫ్లైన్ లక్కీ డిప్ లో రిజిస్ట్రేషన్స్ చేసుకుంటారో ఆ భక్తులందరికీ సంబంధించిన లక్కీ డిప్ రిజల్ట్ ని ఆ రోజు సాయంత్రం 5:30 నుంచి 6 గంటల మధ్యలో టీటీడీ వారు అనౌన్స్ చేయడం జరుగుతుంది. అలా అనౌన్స్ చేశాక మీరు ఆఫ్లైన్ లక్కీ డిప్ లో సెలెక్ట్ అయ్యారా లేదా అనేది మీ రిజిస్టర్ మొబైల్ నెంబర్ కి మెసేజ్ రావడం జరుగుతుంది. ఒకవేళ మీరు సెలెక్ట్ అయినట్టు మెసేజ్ వచ్చింది అనుకోండి, ఆ మెసేజ్ లోనే ఆ సేవకు అమౌంట్ పే చేసి ఆ టికెట్ ని కన్ఫర్మ్ చేసుకోవడానికి పే లింక్ ఆప్షన్ కూడా ఎనేబుల్ అవుతుంది. మీరు ఆ పే లింక్ ఆప్షన్ పై క్లిక్ చేసుకొని అమౌంట్ అనేది పే చేసి ఆ టికెట్ ని కన్ఫర్మ్ చేసుకొని ఆ నెక్స్ట్ డే మొదటి గడప సేవల్లో పాల్గొనవచ్చు. ఇన్ కేస్ మీకు ఆ పే లింక్ ఆప్షన్ పై క్లిక్ చేసి అమౌంట్ పే చేయడం తెలియదు అనుకోండి, అలాంటప్పుడు సేమ్ అదే ఆఫ్లైన్ లక్కీ డిప్ ఆర్జిత సేవా కౌంటర్స్ వద్దకి రాత్రి 9 గంటల లోపు మీరు చేరుకొని మీకు వచ్చిన మెసేజ్ అనేది వారికి చూపించి అదే కౌంటర్ లో అమౌంట్ అనేది పే చేసి మీరు ఆ టికెట్ ని అక్కడే ప్రింట్ తీసుకోవచ్చండి. అయితే ఆఫ్లైన్ లక్కీ డిప్ లో సెలెక్ట్ అయినటువంటి భక్తులు అమౌంట్ మీరు ఆ కౌంటర్స్ వద్ద పే చేయాలి అంటే బై క్యాష్ అనేది తీసుకోరు, కేవలం ఆన్లైన్ పేమెంట్ మాత్రమే, అంటే యూపీఐ ద్వారా కానీ లేదా కార్డ్స్ ద్వారా కానీ మాత్రమే అమౌంట్ పే చేయాల్సి ఉంటుంది.